నెల్లూరు మాగుంట లేఅవుట్లోని విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్లో చిల్డ్రన్స్ డే సందర్భంగా ఆ పాఠశాల డీన్ రఘురాం ఆధ్వర్యంలో చాచా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆ స్కూల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పిల్లలు తమ నృత్యాలతో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా పిల్లలకు చాక్లెట్లు పంచిపెట్టారు. అనంతరం రఘురాం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ పాఠశాల నందు చాచా నెహ్రూని స్మరిస్తూ ఆయన చేసినటువంటి దేశానికి సేవల్ని, పిల్లలకి నెహ్రూ గారికి ఉన్నటువంటి ప్రేమ వాటిని ప్రతిబింబిస్తూ అనేక రకాల పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ని, ఆటలు పాటలు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా Vishwasai English medium school children park ఎదుర్కొన్నటువంటి ఆ పాఠశాలలో కూడా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. రెండు పాఠశాలలోనూ ఈరోజు పిల్లలు చక్కగా ఆటపాటలతో ఎంతో వినోదంగా గడిపారు. మొదటి నుంచి విశ్వసాయి మేనేజ్మెంట్ ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు, అకాడమిక్స్తో పాటుగా స్పోర్ట్స్, గేమ్స్, అనేక రకాల యాక్టివిటీస్ పిల్లలకి డాన్సు, కరాటే, యోగా, డ్రాయింగు, ఇలాంటి కంప్యూటర్ స్కిల్స్, లైబ్రరీ ఇలాంటి వసతులతోటి పిల్లలకి చక్కగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. పిల్లల్లో ఇంటర్నల్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రకరకాల సందర్భాల్లో వెలికి తీయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి విశ్వసాయి యాజమాన్యము, చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ గారు, డైరెక్టర్ శ్రీ జి కృష్ణమోహన్ గారి యొక్క ప్రోత్సాహం ఒక ప్రిన్సిపల్గా నాకు ఎంతో ఉందని చెప్పడానికి గర్విస్తున్నాను. అదేవిధంగా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో ప్రతి కార్యక్రమానికి ముందుండి సహకరిస్తూ అన్ని కార్యక్రమాలని విజయవంతంగా కావడానికి ఎంతో ఇప్పటివరకు సహకరించారు. భవిష్యత్తులో కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ పిల్లలకి మంచి విద్యను అందిస్తూ ఐఐటి, నీట్ అకాడమీ, ఫౌండేషన్ కోర్సెస్ని ఇస్తూ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you అండి.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.